అమ్మవారు ఏం చేస్తుంది అంటే భక్తి పాశం వేసి దగ్గరికి లాగుతుంది. ఇప్పుడు భక్తి ఏం చేస్తుంది? మీరు ఏ పని చేస్తూ ఉండనివ్వండి, భక్తి ప్రశ్న వేయిస్తుంది. అమ్మవారు సంతోషిస్తుందా అని ఒక ప్రశ్న. ఎందుకని? నేను ఇవాళ ఏదైనా ఒక చెయ్యకూడని పని చేసి సుఖపడాలి అని నాకు అనిపించింది అనుకోండి, ఒరే ఇవాళ చేసేస్తావు సరే, రేపు పొద్దున్న అమ్మవారికి పాదయోహ పాద్యం సమర్పయామి అని మా అమ్మ పాదాల మీద నేను నీళ్లు పోసి కడగాలి కదా, అప్పుడు ఆవిడ పాదాలు బలవంతంగా నేను లాగుతానా? ఆవిడ పళ్ళెంలో పాదాలు పెట్టద్దు, ఆవిడ ఎందుకురా నీచుడా నీకు నేను పాదాలు ఇవ్వాలి, నిన్న ఏం చేశావు నాకు తెలీదా? నువ్వు చెప్పేవి ధర్మపన్నాలు, నువ్వు చేసిన పని ఏ పని చేశావు, ఇలా కడుగుతావు నా కాళ్ళు, నా కాళ్ళు కడగద్దు నువ్వు అని ఆవిడ నా పాదాలు వెనక్కి తీసేసుకుంటే నేను ఉండగలనా? నాకొద్దు, నాకు ఈ అధార్మిక.